Hi friends, welcome back to my channel. ఇగో నేను మొన్న చెప్పాను కదా, పావురాల కోసం నీళ్ళ కోసం తట్లాడుతున్నాయని చెప్పేసి. ఆ రోజు నుంచి అయితే ఒక చిన్న గిన్నెలో వాటర్ అయితే పెడుతున్నా. అయితే నేను వాటర్ పెడుతున్నా మరి తాగుతున్నాయో లేదో అని చిన్న డౌట్ ఉండే నాకు. అంటే ఎండకి ఇంకిపోతున్నాయేమో అనుకున్న నీళ్ళు గిన్నెకే, కానీ ఈరోజే తెలిసింది పాపం పావురాలు వచ్చి వాటర్ తాగుతున్నాయి అని చెప్పేసి. సో ఈరోజు సడన్గా చూస్తే వచ్చి రెండు పావురాలు వచ్చి వాటర్ తాగుతున్నాయి. అందుకని మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో తీసాను అన్నమాట. సో ఇంకా అర్థమైంది, అప్పుడప్పుడు వాటర్ పెట్టాలి వాటికి కూడా తాగుతాయి అని చెప్పేసి. నా కొడుకు పెడుతున్నాడు, డైలీ పెడుతున్నాడని నేను ఇంకిపోతున్నాయేమో అనుకున్నా, కానీ తాగుతున్నాయని నాకు ఇప్పుడే తెలిసింది.
ఏ గిన్నె కింద పడుతుంది.
ఇక ఒక పావురం వచ్చింది, అది తాగుతుంటే ఇంకో పావురం వచ్చి దాన్ని తోసేసింది అన్నమాట.
ఏ
ఇక నా కూతురేమో ఫుల్ ఖుషిగా ఫీల్ అవుతుంది. ఇక ఎట్లాగో వస్తున్నాయి కదా అని చెప్పి నేను నా కొడుకు ఇంకా బియ్యం కూడా పెట్టేసామన్నమాట. అక్కడే గోడ పైన ఒకవేళ వస్తే తింటాయి అని చెప్పేసి అయితే పెట్టాము.
ఇట్లా పోయాలి.
ఇంకా తింటాయో ఏం చేస్తాయో వాటి ఇష్టం. ఇక తర్వాత నా కూతురు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thanks for watching. Subscribe my channel.